Hello everyone, good morning. ఈరోజు egg fried rice తయారు చేసుకునే విధానం చూద్దాం. మనం హోటల్కి వెళ్ళి తినే సమస్య లేకుండా తక్కువ టైంలో ఎక్కువ టేస్టీగా మన ఇంట్లోనే రెడీ చేసుకొని మనం తినే విధానం అయితే నేను చెప్తానండి. వాళ్ళు హోటల్లో అయితే రకరకాల మసాలాలన్నీ కలుపుతారు. సింపుల్గా ఈ రకంగా ట్రై చేయండి ఒకసారి. అన్ని రకాలుగా వేసుకుంటే మనకు ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఇదైతే చాలా సింపుల్ మెథడ్ అండి. టేస్ట్ కూడా అదుర్స్ అనమాట. హోటల్లో స్టైల్ తింటాం కదా, దానికంటే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. తయారయ్యే విధానం చూసేద్దాం, వచ్చేయండి. నేనైతే ఆయిల్ పెట్టుకొని 2 ఎగ్స్ అయితే కట్ చేసి వేసుకున్నానండి. 2 ఎగ్స్, 2 ఎగ్స్ అయితే యాడ్ చేసుకున్నాను కదా. మనకి ఎగ్స్ అయితే చిన్న పీసెస్ పీసెస్ అయిపోయేలాగా బాగా అయితే ఇలా వేపేద్దామండి చక్కగాన. తగినంత సాల్టు, కారం అయితే ఎగ్స్లోనే యాడ్ చేసేసుకుందాం ఫస్ట్. చూసారా, కారం యాడ్ చేసుకున్నాను, సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి తగినంత. చక్కగా పెద్ద మంట పెట్టి ఐలోనే చేసేసుకుందాం. తగినంత సాల్ట్ కూడా యాడ్ చేశాను. మనం బయట హోటల్లో మనం egg fried rice order ఇస్తాం కదండి హోటల్కి వెళ్ళినప్పుడు, దానికంతా టేస్ట్ ఉంటుందండి, దానికంటే మందే టేస్ట్ ఉంటుంది. ఎక్కువ మసాలాలు వాళ్ళైతే టేస్ట్ కోసం రకరకాలుగా కలుపుతారండి. మనకు అలా అవసరం లేదు. చాలా సింపుల్గా ఇలా ట్రై చేయండి ఒకసారి. నేను చెప్పే మసాలాలతో ట్రై చేస్తే అసలు ప్రాబ్లం కూడా ఉండదండి. అసలు బయట హోటల్లో అయితే చాలా కలుపుతారు ఎగ్ ఫ్రైడ్ రైస్లోని. రైస్ అయితే వేడి వేడి రైస్ యాడ్ చేసుకున్నానండి. మనకి ఎగ్ ఫ్రైడ్ రైస్కి చల్లని రైస్ కంటే వేడి రైస్ అయితేనే టేస్ట్ వస్తుందండి. వేడివేడిగా ఎప్పుడైనా మిగిలిన రైస్తో కూడా చేసుకోవచ్చు, కానీ ఈ చక్కగా వేడివేడి రైస్తో అయితే టేస్ట్ బాగుంటుందండి. రైస్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుని కలిపేయాలండి. కలిపేసిన తర్వాత చూడండి బాగా కలిసిపోయింది కదా. చాట్ మసాలా అండి, ఒక స్పూన్ అయితే చాట్ మసాలా యాడ్ చేస్తున్నాను. నేను ఒక్కరికి తయారు చేస్తున్నాను కాబట్టి ఒక్క స్పూన్ పడుతుంది. ఇద్దరు ముగ్గురు క్వాంటిటీని పెట్టి స్పూన్లు యాడ్ చేసుకోవాలండి. నేను సింగిల్గా 2 గుడ్లు అంటే ఒక్క నెంబర్కి తయారు చేస్తున్నాను కాబట్టి ఒక స్పూను చాట్ మసాలా, ఒక స్పూను మ్యాగీ మసాలా మనకి దొరుకుతుందండి. ఇప్పుడు కొత్తగా మ్యాగీ మసాలాలు వచ్చే దొరికితే మ్యాగీ మసాలా. వాళ్ళు హోటల్ వాళ్ళు అయితే వేరు వేరుగా వేరు వేరుగా అన్నీ వేస్తారు. సాస్ అని అదని ఇదని మనకి అవేం అవసరం లేదు. చూడండి చాలా సింపుల్. మ్యాగీ మసాలా అంటే పిల్లలు కూడా తినొచ్చు కదా. మ్యాగీ మసాలాలు ఏమీ ఎక్స్ట్రా కలపరండి, కెమికల్స్ ఏమి ఎక్కువ ఉండవు అందులోని. ఒక స్పూన్ మ్యాగీ మసాలా, ఒక స్పూను, అర స్పూను గరం మసాలా అండి. ఎక్కువ వద్దు, అర స్పూన్ మాత్రమే, తక్కువ. ఒక సింగిల్ నెంబర్ కాబట్టి అర స్పూను తక్కువ వేసాను, చిన్న స్పూను నాదైతే. కొంచెం రైస్ మళ్ళీ పొడి రైస్ యాడ్ చేసుకోండి. మిక్స్ చేస్తాం కదా, మళ్ళీ కొంచెం పొడి రైస్ యాడ్ చేసుకుంటే కాంబినేషన్ బాగుంటుంది, చూడడానికి లుక్ బాగుంటుంది. కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసుకొని హాఫ్ అయితే ముందు వేసేసుకోండి. ఇప్పుడైతే హాఫ్ అయితే మిక్స్ చేసుకుంటే మళ్ళీ కొంచెం దించే ముందు అయితే ఉన్న హాఫ్ కూడా యాడ్ చేసుకుందాము.
చూసారా, egg fried rice ఎంత ఈజీగా అయిపోయింది ఇంట్లోనే. ఇలా మనం హోటల్లో తినే కంటే ఈ సింపుల్ మెథడ్లో ఈ egg fried rice ready చేసుకుని ఒక్కసారి మీరు ట్రై చేయండి. మనకి ఫ్రైడ్ రైస్ బయట తిన్న టేస్టే వస్తుందండి. లాస్ట్లో ఒక లెమన్ అయితే మనం పిండేసుకుందామండి. ఆ టేస్ట్కి వాళ్ళైతే ఆ టేస్ట్ కోసం సాస్ వేస్తారు. మనకైతే లెమను మనం చాట్ మసాలాలో వస్తుంది ఆ టేస్టు. లెమన్ వేసుకుంటే యాజ్ it is taste వచ్చేస్తుందండి. ఒక లెమన్ అయితే అలా అలా పైన కొంచెం రసం అయితే ఎక్కువ కాదండి, లైట్గా ఒక స్పూన్ అయితే, ఒక్క మెంబర్కి అయితే అర స్పూన్ కూడా పడదండి. జస్ట్ ఒక పీస్ తీసుకున్నాం కదా, అందులో కొంచెం యాడ్ చేసుకున్నాను. నాకు సింగిల్ నెంబర్ కాబట్టి క్వాంటిటీని పెట్టి మన ఇష్టం. చూసారా, egg fried rice ఎంతో ఈజీగా. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మంది చేరుతారు.